ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. కట్నం అడిగేవాడు గాడిద. సో మీరు రక్తం ఎక్కించుకుంటున్నారా? మీ హిమోగ్లోబిన్ తక్కువ ఉందనో, బ్లడ్ సెల్స్ తక్కువ ఉన్నాయనో, డబ్ల్యూబీసీ ఇలా ఏదైనా సరే బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ తీసుకున్నా, లేదంటే మీకు ఎవరన్నా మీ ఫ్రెండ్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా బ్లడ్ ఇస్తున్నారు అంటే ఆ బ్లడ్ ఎక్కించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే హైదరాబాద్లో కొత్త ముఠా వెలుగులోకి వచ్చింది. వీళ్ళు ఈ ముఠా చేసే దందా అంతా ఇంత కాదు. గేదెల బ్లడ్ ఇంకా గొర్రెల బ్లడ్, ఆ బ్లడ్ ఎక్కించి దానిపైన హ్యూమన్ బ్లడ్ అని పెట్టి ఒక్కొక్క ప్యాకెట్ని పద్దెనిమిది వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మేకలు గొర్రెల రక్తాన్ని అక్రమంగా పిండేస్తున్న దందా ఇటీవల వెలుగులోకి వచ్చింది. స్థానిక మటన్ షాప్ యజమాని, నకిలీ వెటర్నరీ డాక్టర్ కలిసి మేకలు గొర్రెల నుంచి రక్తం సేకరిస్తున్నారు. ఈ ఘటనలో ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు. దాంతో ఈ రక్తం కాచిగూడలోని ఒక ల్యాబ్లో విక్రయిస్తున్నారట. ఏదైతే ఈ నాగారం, చక్రీపురం, ఇంకా ఘట్కేసర్ ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా డైరీ ఫామ్లు ఉంటాయి. సో ఆ డైరీ ఫాముల దగ్గర కావచ్చు, ఈ మేకల మందలు, ఈ గొర్రెల మందలు, వాటి దగ్గర నుంచి రక్తం సేకరించి నైట్ టైంలో సేకరించి వాటిని అమ్మేస్తున్నారు ప్యాకెట్ పద్దెనిమిది వందల రూపాయలకి. సో అనంతరం డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్, డీసీఏ అధికారులు, ఈస్ట్ జోన్ పోలీసులు ఇంకా క్లూస్ టీమ్ సంయుక్తంగా దాడులు నిర్వహించి ల్యాబ్లో సిబ్బందిని ప్రశ్నించారు. మేకలు గొర్రెల రక్తం నిల్వలు, కొనుగోలు పత్రాలు, వాటికి సంబంధించిన ఆ రికార్డులను కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి. నాగారంలోని సత్యనారాయణ కాలనీలో ఈ అమానుష ఘటన జరిగింది. సో మేకలు గొర్రెలను హింసిస్తూ వాటి నుంచి రక్తం పిండేస్తున్న దందా స్థానికంగా కలకలం రేపింది. సో దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు మెరుపు దాడి చేసి దాదాపుగా వాళ్ళ దగ్గర నుంచి నూట ఎనభై రక్తం ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. సో బతికున్న మూగ జీవాల నుంచి అమానుషంగా రక్తాన్ని పిండేసి వీళ్ళు అమ్మేస్తున్నారు. అయితే ఆ రక్తాన్ని కొనుగోలు చేస్తున్నది కాచిగూడ భద్రుకా కాలేజ్ సమీపంలోని పిఎన్కే ల్యాబ్స్ నిర్వాహకులట. సో దీనికి సంబంధించి డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కూడా రంగంలోకి దిగింది. సో ల్యాబ్లో సిబ్బందిని ప్రశ్నించారు. సో మేకలు గొర్రెలు రక్తం నిల్వలు, కొనుగోలు పత్రాలు, వాటికి సంబంధించిన ఏదైతే కీలక డాక్యుమెంట్స్ని కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్న పరిస్థితి. అసలు ఎందుకు రక్తం తీస్తున్నారంటే ఎలాంటి అనుమతి లేకుండా, నిబంధనలు పాటించకుండా మూగ జీవాలను హింసించి తీసిన రక్తాన్ని ల్యాబ్లకు తరలిస్తున్నారు. ఆ ల్యాబుల్లో షీప్ బ్లడ్ అగర్ తయారీకి ఈ రక్తాన్ని వినియోగిస్తున్నట్లు కూడా పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అంతేకాకుండా ఈ రక్తాన్ని కొన్ని రకాల వ్యాధుల నివారణకు మందులుగా వాడుతున్నామని జనాలను నమ్మిస్తూ ఇతర రాష్ట్రాలకు ఎగుమతి కూడా చేస్తున్నారు. అయితే దాదాపుగా ఏడాది కాలంగా ఈ అక్రమంగా సాగుతుందని పోలీసులు చెప్తున్నారు. అంతేకాకుండా నిందితులు ఒక్కో జంతువు నుంచి దాదాపుగా వెయ్యి మిల్లీమీటర్ల రక్తం, అంటే దాదాపుగా లీటర్ రక్తం తీస్తున్నారు. ఒక్కో లీటర్ రెండు వేలకు పైగా విక్రయిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే మటన్ షాపులకు సప్లై చేసే ముందు శనివారం అర్ధరాత్రి అండ్ ఆదివారం తెల్లవారుజామున రక్తం తీస్తున్నారని తెలుస్తుంది. ఆ రక్తం తీసిన మేకల్ని వెంటనే కోసేసి ప్రజలకి అమ్ముతున్నారు. సో పోలీసులు స్వాధీనం చేసుకున్న రక్తం ప్యాకెట్లను హ్యూమన్ బ్లడ్ అనే లేబుల్ ఉండడంతో దాన్ని దుర్వినియోగం చేసే ప్రమాదం కూడా ఉందనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.